ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే ప్రయత్నాల్లోనూ పనుల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండులాగున మనల్ని దేవుడి దగ్గర తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. ప్రతిరోజు అనేక ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాం కదండి. ఈ యొక్క మన మన ప్రార్థనలు అనేక మందికి మీరు షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసినట్లయితే మన ఆధ్యాత్మిక జీవితాన్ని ఇంకొంచెం పెంచుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకొంతమంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వాధికారి, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడు ఉన్న దేవా, నీకు వందనాలు నా తండ్రి. లోకరక్షకుడవు, సృష్టికర్తవు నా తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయం చేయువాడా, నీకే స్తోత్రములు నాయన. నా తండ్రి షాలేము రాజా, నీకే స్తోత్రములు నాయన. శాంతి ప్రదాత, శాంతి దూత, నీకే స్తోత్రములు. సర్వ సంపదనకు నా తండ్రి నిధి ఉన్న దేవానికి స్తోత్రములు నాయన. స్తుతులకు పాత్రుడవు నా తండ్రి, స్తోత్రార్హుడవు, సర్వాధికారివి, సర్వేశ్వరుడవు నాయన. సమస్తమును చేయువాడవు నీవై ఉన్న దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకొనుట మాకు నేర్పించండి. రాత్రంతయుని దేగల రెక్కల కింద మమ్మల్ని సజీవులుగా భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్ ఇచ్చి లేవడానికి సహాయం చేసిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేని వారము, ఏ మంచి మాలో లేదయ్యా, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాలంలో నీ పాదముల దగ్గరికి వచ్చి ఉండగా మా ప్రియ బిడ్డలను మమ్మలను జ్ఞాపకం చేసుకో. మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. ఎన్నిక లేని వారము నా తండ్రి నాయన, కేవలం నీ కృప మాత్రమే జీవించుచున్న వారము నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, నీకు స్తోత్రములు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేశాను నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఆరాధిస్తూ మా తండ్రి నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. ఈ రోజంతయు మా ప్రియ బిడ్డలు మేము చేయబోయే పనుల్లో మీరు మాకు తోడుగా ఉండి రాకపోకల భద్రతను అనుగ్రహించండి. నూతనంగా ఏ కార్యములు తలపెట్టుచున్నారు ఆ కార్యములన్నీ సఫలమవుటకు సహాయం దయచేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని నాయన బలాన్ని మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అవసరాలను తీర్చగలిగిన దేవుడవు, సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు గుండా బయటకు వెళ్ళుచున్నారో ఆ ప్రయత్నాలన్నీ ఫలించుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. అది ఇంటర్వ్యూస్కి వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో ప్రభా, వారి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వటకు సహాయం దయచేయండి నా తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో, వారి జీవితంలో వారు పొందుకోవాలనుకున్న సీట్లు పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి. డాక్టర్స్ దగ్గరికి, హాస్పిటల్కి చెకప్కి వెళ్ళాలని ఆశపడుచున్నారేమో, వారికి ఉన్న బలహీనతలు బట్టి నా తండ్రి పూర్తి స్వస్థతను, ఆరోగ్యాన్ని, మంచి ఆయుష్ను అనుగ్రహించండి. మంచి రిపోర్ట్స్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నాం. డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానం ఇచ్చి ఉన్న ప్రతి బలహీనత నుంచి యేసునామం చేత విడుదల దయచేయమని కోరుచున్నాం. ప్రభా, పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు. గృహ ప్రవేశాలు చేసుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి గృహం ద్వారా ఆశీర్వదించబుట్టకు సహాయం దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి నీకు వందనాలు నాయన. అదే రీతిగా ప్రభ, ఎవరైనా వివాహ సంబంధాలు చూడటానికి వెళ్ళుచున్నారేమో, సంబంధాల విషయం మేలు చేసి నడిపించి భద్రపరచమని కోరుచున్న సాటి అయిన సహకారులను సిద్ధపరచండి. వివాహం అనే విషయంలో ఘనమైనది కదా ప్రభా, పరిశుద్ధ వివాహంగా నా తండ్రి ఎరుగుటకు ఏర్పాటు చేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు, విగ్రహార సంబంధమైన దోషములన్నీ ఏలుబడి చేస్తున్న దోషములు కొట్టివేయమని కోరుచున్నాము నా తండ్రి. ఈరోజు నూతనంగా వ్యాపారాలు స్టార్ట్ చేస్తున్న బిడ్డలను దీవించండి. వారి వ్యాపారంలో కొదవ లేకుండానట్లు సమృద్ధినివ్వండి. సమయోచితమైన జ్ఞానము నుండి ఎవరైతే బిడ్డలు వ్యాపారాలు చేసుకుంటున్నారో ఈరోజు వెలుచుండగా వారు జ్ఞాపకం చేసుకు వారి వ్యాపారాన్ని దీవించండి నాయన. నా తండ్రి నాయన ఆశీర్వదించండి. సమయోచితమైన జ్ఞానం ఇచ్చండి ప్రభా. సరుకు కొనుగోలు చేసుకునుట, అమ్ముకునుటలో జ్ఞానమును అనుగ్రహించండి. ద్రవ్యం ఇంకా అనేక మంది దగ్గర నుంచి రావాల్సిన బిడ్డలు ఉన్నారయ్యా. ఆ తండ్రి ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ద్రవ్యం ఇవ్వాల్సిన బిడ్డలందరికీ మంచి మనసు ఇచ్చి ఆ బిడ్డలకు ద్రవ్యం ఇచ్చుటకు సహాయం దయచేయండి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో నా తండ్రి వడ్డీలు కట్టుచు నా తండ్రి నాయనా నా తండ్రి ఎంతో వేదన పడుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోవారికి ఉన్న ఆర్థిక పరిస్థితి నుంచి మెరుగుపరచండి. వారి చేతుల కష్టార్జితమును దీవించండి నా తండ్రి. పశుపక్షాదులను జీవనోపాధి తండ్రి ఆశపడుచున్న వారందరూ పశుపక్షాదులను దీవించగలిగిన దేవుడు నీవే ఎన్నో ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా, మా ప్రార్థన అంగీకరించబుట్టకు సహాయం దయచేయి. మంచి సమరుని వలె నీ సన్నిధిలో ఉండగల కృపను దయచేయండి నాయన. మా హృదయమును మేము పరిశుద్ధపరచుకునే కృపను మాకు దయచేయండి నాయన. మా కొరకు నా తండ్రి నీ సిలువలో రక్తం కార్చి నువ్వు మా కొరకు చేసిన త్యాగాన్ని బట్టి నా తండ్రి మమ్మల్ని విమోచించడానికి వచ్చిన కృపను బట్టి నీ సింహాసనాన్ని వదిలి వచ్చిన నా తండ్రి ప్రేమను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న ప్రతి విషయమైన అవసరతను మాకు తీర్చిన ఆయన సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఈ రోజంతా నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల వెంట వచ్చినట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. యాకోబు వలె పోరాడే కృపను దయచేయండి. బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు పట్టుదల కలిగిన సన్నిధిలో ప్రార్థన చేయగల అనుభవాలు దయచేయండి నాయన. గర్భిణీ స్త్రీల కొరకు మొరపెట్టుచున్న గర్భఫలంతో ఉన్నప్పుడు వచ్చిన సమస్యలన్నీ తొలగిపోయి నాయన. డెలివరీ తర్వాత మరి ఇంకెన్నడూ ఆ బిడ్డలకు ఆ బలహీనతలు దరిచేరకుండానట్లు సహాయం దయచేయండి. డెలివరీకి వెళ్ళిన బిడ్డలు ఆపరేషన్కి సిద్ధపడుచున్న బిడ్డల పక్షాన కార్యము చేసి నడిపించమని కోరుచున్నామయ్యా. ముందుగా రోజులు తక్కువగా నాయన ప్రభా, నెలలు తక్కువగా పుట్టి హాస్పిటల్లో బాక్స్లో ఉన్న బిడ్డలను కనికరించండి. తన తల్లి ఒడిలోకి క్షేమంగా చేర్చమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి అవసరము తీర్చమని కోరుచున్నామయ్యా. బాలించే తల్లులను జ్ఞాపకం చేసుకో నాయన. ఉగ్గుపాల దశ నుంచి నా తండ్రి వారిని దయల బిడ్డలను పెంచుకోగల జ్ఞానమునివ్వండి. బిడ్డలు అనేక మంది స్కూల్స్కి వెళ్ళొచ్చుండగా నా తండ్రి వచ్చుండగా నీకు ఆపుదల దయచేయండి. ఎండ తీవ్రత వల్ల ఏ బిడ్డలు ఏ బలహీనతలు కాకుండానట్లు సహాయం దయచేయి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను దీవించండి. సమయోచితమైన జ్ఞానం ఇచ్చి ప్రభా ఎగ్జామ్స్ రాయటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయన, రాసిన బిడ్డలందరూ మంచి ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉండగా వారు పొందుకోవాలనుకున్న రిజల్ట్ వారు పొందుకుంటకు నాయన మంచి భవిష్యత్తును వారికి అనుగ్రహించండి. నూతన ఎంపికలు చేసుకుని నా తండ్రి నూతన భవిష్యత్తుల మార్గాలు తెరచుండగా ప్రభా వారి జీవితంలో నూతన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తుంది. యవన కాలంలో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. లోకాశల వైపు వారు త్రిప్పబడకుండానట్లు, లోకములో పడిపోకుండానట్లు వాళ్ళని ప్రత్యేకపరచండి నా తండ్రి నాయన. వారి భవిష్యత్తును మార్గములు సరళము చేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు. గ్రామములు, మండలములు, జిల్లాలు, రాష్ట్రాలు, దేశవ్యాప్తంగా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న మా దేశంలో ఎలాంటి ఉపద్రవములు నా తండ్రి, ప్రకృతి వైపరీత్యాలు, ఎలాంటి తెగుళ్ళు రాకుండానట్లు సహాయం దయచేయండి. మా దేశ క్షేమాన్ని ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. క్రైస్తవుల మీద జరుగుచున్న దాడులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఏ క్రైస్తవుడు కూడా నా తండ్రి ఏ యొక్క నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నాయన నా హతసాక్షులు కాకుండానట్లు, ఇబ్బందులకు గురి కాకుండానట్లు మీరే సహాయం దయచేయండి. మా తండ్రి కానీ సన్నిధిలో మా పక్షమున నా తండ్రి కార్యములు చేస్తానని నమ్మి విశ్వసించిన సన్నిధిలో నీ పాదాల దగ్గర పడుచున్నామయ్యా. ఈ తండ్రి నాయన విశ్వాసుల కుడికలు, మహాసభలు నా తండ్రి వీధి కుడుకులు, గృహ కుడికలు ఎక్కడైతే జరుగుచున్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ నా తండ్రి ముందుగా మీరు సరళపరచండి. నా తండ్రి మెట్టలుగా ఉన్న స్థలములను సరళపరచగలిగిన దేవుడవు నీవే ఉండు. వారి పక్షాన కార్యము చేసి నడిపించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నాయన మా పక్షాన యుద్ధము చేయువాడవు నీవే ఉన్న మా శత్రువులు ఎదుట నువ్వు మాకు భోజనమును సిద్ధపరచదని మాట్లాడుచున్న దేవా మా ప్రార్థన అంగీకరించండి. నీతిమంతులకు కలుగు ఆపదలు నాయన బహు అయినప్పటికీ నాయన వారిని నా తండ్రి నా ఆపదల నుంచి తప్పిస్తానని మాట్లాడుచున్న దేవుడు నాయన. నీతిమంతుల నివాస స్థలములు ఏ విధంగా ఆశీర్వదించబడతాయో ఆ విధంగా ఆశీర్వదించబడే కృపను మా బిడ్డలకు మాకును దయచేయి. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయి. ఏ బిడ్డకి ఏ తొందర గడిబిడులు లేకుండానట్లు, ఏ ప్రమాదాలు జరగకున్నట్లు మీరే సహాయం దయచేసి ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ దేవదూతల సమూహాన్ని కావలి కంచెగా వేసి ఏ కీడు లేకుండానట్లు సహాయం అనుగ్రహించి త్వరలో రానియున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.